ఏసీ గదిలో కూర్చొని రివ్యూల పేరుతోటి కాలయాపన చేశాడు తప్పితే ప్రజలకు ఆదుకుంది ఏంది అంటున్నారు కదా. మరి
ఏసీ గదిలో కానీ కూర్చొని చేస్తే మన చూశారుగా ఎన్ని వేల కోట్లు పెట్టుబడులు వచ్చినాయో. ఆడ పోకుండా ఆ పెట్టుబడులు లేకుండా ఏసీ గదుల్లో కూర్చుంటే ఎట్ట వస్తాయి? తాడేపల్లి ప్యాలెస్ లాగా లోన కూర్చొని నవ్వుకోవటం. తిరుగుతున్నాడు, దేశ దేశాలు తిరుగుతున్నాడు, ఏం దేవాలయం తెస్తున్నాడు.
ఏ జల్సాల కోసం తిరుగుతున్నాడు అంటగా,
ఆ జలసాల కోసం తిరిగితే మరి పెట్టుబడులు ఎట్ట వస్తున్నాయి? కనపడుతున్నాయిగా.
పేరుకే తప్పితే ఉపయోగం మాలిన ఏమున్నాయి అంటున్నారు కదా.
ఇప్పుడు శంకుస్థాపనలు చేసినవి వాళ్ళు వచ్చినాయి అన్నీ ఉన్నాయిగా కంపెనీలు. అచ్చంగా ఈయన చేసినవి ఏం కాదుగా, పేకు కాదుగా. ఆయన మళ్ళీ విశాఖపట్నంలో ఎవరినో తీసుకొచ్చి పేకు మీటింగ్ పెట్టి కంపెనీల వాళ్ళు వచ్చారని చెబితే లాస్ట్ బయటపడే. అట్ట కాదు, ఇది కనపడుతుంది వీళ్ళందరికీ. పోయినసారి వాళ్ళు కూర్చున్నారుగా, వీళ్ళు కూడా కూర్చున్నారని వాళ్ళు ప్రచారం ప్రచారం చేస్తే జనానికి ఓటు రాజకీయం అండి. ఏమీ లేదు వాళ్ళకి, ఆ ఏమీ లేదు, ఏం దొరకలా వాళ్ళకి.
ప్రతిదీ ఓటు రాజకీయమేనా?
ఇది ఒకటి భుజాన్ని వేసుకున్నారు, ఏం చేయలేదు ఏం చేయలేదు అని. ఇప్పుడు మేము ఉన్నాం, వాళ్ళు వంద నలభై మంది అయితే అరవై మంది అధికారులు తిరిగి కనపడుతుందిగా మా ఊర్లో. అన్ని ఊళ్ళు ఇంతే, అన్ని మండలాలు.
మండలాల్లో ఇంతే ఉందంటారు.
ఆ ప్రతి కలెక్టరు ప్రతి తహసీల్దారు ఎంబడబడ్డారు.
అంటే ఎక్కడ ముంపు ప్రాంతాల్లో జనాలు ఉన్నాయి.
ఇలా వాళ్ళు టీవీలో చదువుతున్న చూసాం, ఇక్కడ ప్రత్యక్షంగా మేము చూసాం. అంతకన్నా ఏం కావాలి?